శరత్ చంద్ర చైర్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు అపూర్వ హాల్లో ఉన్న శరత్ చంద్ర దగ్గరికి వచ్చి, బావా మనం అంతా వనభోజనాలకు వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరత్ చంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏం లేదు బావా, నిన్న పార్టీకి ఆ గగన్ గాడు వచ్చి మూడంతా స్పాయిల్ చేశాడు కదా, కాస్త రీఫ్రెషింగ్గా ఉంటుందని అని చెప్పి అపూర్వ భూమిని చంపడానికి బయటకు వెళ్ళే ప్లాన్ చేస్తుంది. ఇక దాంతో మీరా అందరూ వెళ్తే ఇల్లెవరు చూసుకుంటారని చెప్పి అంటూ ఉంటుంది. మన భూమి ఉంది కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాత దగ్గరికి వెళ్ళి, దాన్ని చంపడానికే నేను బయటకు వెళ్ళే ప్లాన్ చేస్తే నువ్వేంటి మొత్తం చెడగొట్టేస్తున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి ఇంట్లోనే ఉంటుందని తెలుసుకొని, చెర్రీ నాకు ఇంటర్వ్యూ ఉంటుందని కాల్ వచ్చింది, నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే భూమి కూడా మనతో పాటు వస్తుంది, చెర్రీ నువ్వు ఇల్లు చూసుకో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు చెర్రీ ఇక గోరింటాకు సుజాతని తిట్టుకుంటూ సరే అని చెప్పి పైకి నవ్వుతూ ఉంటాడు. వనభోజనాలకు వెళ్ళే ఏర్పాట్లన్నీ నువ్వే చూసుకోవాలి కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అలాగే అని చెప్పి కృష్ణప్రసాద్ తల ఊపుతూ ఉంటాడు. ఇక అపూర్వ కన్నింగా భూమి వైపు చూస్తూ ఉంటే భూమి సీరియస్గా చూస్తూ ఉంటుంది.